Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఫండ్స్, ఇది కోడెదూడైతే పుట్టింది. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క వెంకటరమణ డైరీ ఫామ్ వాళ్ళు అయితే ఈ Ongole ఆవు కోడెదూడతో అయితే అమ్ముతున్నారు. రోజు మీద 5 లీటర్ల పాలు అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా చూస్తే పాలు పిండే వీడియో కూడా ఉంది, స్కిప్ చేయకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చితే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, వాటికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే క్లియర్గా వాటిని నేరుగా అడిగి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీరు ఏమన్నా పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.